హలో.
హలో చిరు, ఒకసారి కలుద్దామా?
ఎక్కడా?
రివర్ బే.
సరే. పడాలి.
చాలా రోజుల నుంచి అనుకుంటుంది ఆద్య.
ఎవడి గౌతమ్ కిచ్లు?
నా మనసులో ఉన్నదైతే చెప్పేశాను, నీ నిర్ణయం కూడా చెప్తే.
హాయ్ ఆద్య.
హాయ్.
హాయ్.
ఇబ్బంది పెట్టానా?
ఏ అలా ఏం లేదు, it's okay.
Hello.
Vijay, మనం కలిసి లా ప్రాక్టీస్ చేసాం కదా అని కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే ప్రపోజ్ చేసేస్తావా? ఏంటి విజయ్ ఇది?
ఇందులో తప్పే ఉంది ఆద్య, అందరూ చేసేదేగా.
అంటే కలిసి ట్రావెల్ చేసామని ప్రపోజ్ చేయడం, లేదా ప్రపోజ్ చేయడం కోసం ట్రావెల్ చేయడం, అంతే తప్ప ఆ ఇంటెన్షన్ లేకుండా ఎవరు ఉండలేరా?
నేను పక్కకి వెళ్తాను.
చిరు, నువ్వు ఉండు.
ఎవరు ఉండరు అలాగా, బీ ప్రాక్టికల్. ఎవడుంటాడు అలా?
ఎందుకుండరు? చిరు ఉన్నాడుగా. ఆల్మోస్ట్ 2 months నుంచి తనతో క్లోజ్గా ట్రావెల్ అవుతున్నాను. పైగా ఎవరితోనూ ఇంత క్లోజ్గా లేను. తను అనుకుంటే ఎంతసేపు నీలా I love you చెప్పడానికి. అలాంటి ఆలోచనతో నాతో తిరుగుతున్నాడని అస్సలు అనిపించలేదు నాకు. Such pure and honest person.
తన్ని పిలిచి తన ముందు ఎందుకు చెప్పడం, మామూలుగా చెప్పుండొచ్చు కదా.
నేను పక్కకి వెళ్తా.
తన ముందు నీకు చెప్పాలని కాదు, నీ ముందు తనకు చెప్పాలని పిలిచాను. చిరు, నీలా జెన్యున్గా ఉన్న పర్సన్ నాకు దగ్గర అవడం నా అదృష్టం. Thank you so much for coming into my life. నువ్వే అన్నావుగా మనసులో ఏమైనా ఉంటే చెప్పేయాలని.
అన్నానా? అనే ఉంటాను.
మేబీ నాలాంటి అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవిని సృష్టించాడు అనుకుంటా. Excuse me mom.
భయ్యా, నిజంగా నా ఆద్య మీద మీకు లవ్ లేదా?
ఊరుకో భయ్యా.
ఓ అయితే ఉందా?
అరే ఏం మాట్లాడుతున్నావు భయ్యా?
ఉందా లేదా చెప్పండి.
అరే మళ్ళీ అడిగింది అడుగుతావు. హలో ఫణి, రెండో రింగ్ ఎత్తేస్తా పని పాటలేదురా నీకు, వేస్ట్ ఫెలో.
బై బై.
చిరు, ఇంకా పడుకోలేదా?
చిన్నప్పుడు ఇలాగే కూర్చుని దగ్గరున్న ఈ చందమామ నిజమా, దూరంగా ఉన్న ఆ చందమామ నిజమా అని చాలాసేపు ఆలోచించాను. దగ్గరే ఉంది కదా, ఇదే నిజమని ముట్టుకోపోతే తెలిసింది కాదని. దగ్గరే ఉంది కదా ఇదే నిజం అనుకుంటే అది అబద్ధం, దూరంగా ఉంది కదా అది అబద్ధం అనుకుంటే అదే నిజం.
రే, బానే ఉందిగా ఒంట్లో, ఏం కాలేదుగా?
మా
ఏంట్రా రాత్రి 11 గంటలకు కూర్చుని ఏంట్రా ఈ మాటలు?
నీకేం తెలియదు మా, అంతా అదే వల్లే. ఎవడో ప్రపోజ్ చేశాడంట. అందరు నీలా ఉండరు Chiru, you are very honest. పైగా నీలాంటి ఫ్రెండ్ దొరకటం అదృష్టం అంటే ఏంటమ్మా? అసలు తిడుతుందా పొగుడుతుందా, నేను ప్రేమించాలా వద్దా అంటే కనీసం నేను ప్రేమిస్తున్నట్టు తనకు నా మొహంలో కూడా కనపట్లేదమ్మా. చచ్చ, అస్సలు అర్థం కావట్లేదు మా. పైగా తనలాంటి అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవిని సృష్టించాడంట. కానీ చిరంజీవి కోసమే దేవుడు ఈ అమ్మాయిని సృష్టించలేదు.
రే, అమ్మాయి కదరా, నీకు మళ్ళీ టక్కును ప్రేమించేదు. ఇష్టపడ్డానికి కాస్త టైం పడుతుందిరా, నువ్వు వెయిట్ చెయ్యి. ప్రేమించేటప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ వెయిటింగ్.
ఓయ్, మొన్న మూడే అన్నావు, మళ్ళీ నాలుగోదేంటి? చిన్నపిల్లాడితో హోంవర్క్ చేయించినట్టు చేస్తున్నావు నాతో.
<laughs> పడుకోరా, ఇంకా చాలు.
నీకే అన్నీ బాగానే చెప్తావు, నా సిచ్యువేషన్ ఉంటే తెలుస్తుంది పరిస్థితి.
అదే చెప్పండి.
ఎక్కడా?
ఇంట్లో అండి.
ఏం చేస్తున్నారు?
అమ్మాళ్ళు ఏదో ఇంట్రెస్టింగ్గా వండుతున్నారంటే ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నా అండి. మరి మీరు?
ఇంట్లో వండడానికి కనీసం కీర్తన కూడా లేదు. సో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఏముందిలేండి, స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే వాడు వచ్చి నేనుండగా ఇస్తే బాగోదులేండి. ఓ పని చేయండి, మీరు రెడీగా ఉండండి, నేను ఫుడ్ తీసుకొచ్చేస్తాను.
పర్లేదండి, it's okay.
అరే చెప్తున్నా కదా, మా ఇంటి వంట మీరు ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా, తీసుకొస్తున్నా వచ్చేస్తున్నా, ఆగండి.
నెమ్మదిగా వెళ్ళు నాన్నా.
సరే
ఆ స్టీల్ డబ్బాలో పన్నీర్ జిలేబీ ఉంది, మర్చిపోకు.
సరే.
ఒరే ఒరే ఒరే, అన్నట్టు మర్చిపోయాను, చాలా రోజుల నుంచి మొక్క అలాగే ఉండిపోయింది, వీలు చూసుకుని తీర్చేసి వచ్చేవచ్చుగా.
ఇదిగో ఈ మొక్కోడాలు మొక్కు తీర్చుకోవడాలు నాకు పెళ్ళే నా కొడుకు నా అంతయ్యాక మీ వయసులోకి వచ్చినప్పుడు ఆలోచించుకోవాల్సిందే. ఇంకా పెళ్ళే కాలేదు, గుళ్ళు గోపురాలు అంట.
रुकिए रुकिए, कहाँ पे जाना?
302.
2 मिनट।
हेलो मैडम, स्विगी वाला लड़का आया।
స్విగ్గీయా?
ఓయ్, నల్ల టీ షర్ట్ వేసుకున్న వాళ్ళందరూ స్విగ్గీ వాళ్ళు అయిపోతారా? పీచనే దక్కితే పీచనే దక్కితే
భేజియే.
ठीक है मैडम, आप जाइए जाइए जाइए।
బ్రాండెడ్. అస్సాం నుంచి వచ్చి పెద్ద.
మా ఇంటి నుంచి మెయిల్ 5 minutes. అదేంటో.
ఓకే.
ఏంటండి చెప్తే మేము కూడా నవ్వుతాంగా.
కాదండి, మా సెక్యూరిటీ మిమ్మల్ని.
ఏండి కష్టపడి ఇంట్లో నుంచి వండించి అన్నీ తీసుకొస్తే ఇలా అంటారా?
సారీ సారీ,
అంతేలేండి పెద్దోళ్ళు.
కానీ ఫుడ్ చాలా బాగుందండి, ఇంట్లో ఫుడ్ తిన్నట్టుంది.
అవును, ఇల్లంటే గుర్తొచ్చింది, మీరెప్పుడు చెప్పలా అమ్మా నాన్న?
అమ్మే నాన్న, అమ్మే అన్ని, తనే నా ప్రపంచం. అవును, మీ వీకెండ్ ప్లాన్స్ ఏంటి?
వీకెండ్ అంటే ఏముంటుందండి, తాగడం తినటం అలా అందరిలా కాకుండా అంతర్వేది అన్నవరం వెళ్ళొద్దాం అనుకుంటున్నానండి. చిన్న మొక్క ఒకటి ఉండిపోయింది.
అవునా?
అవునండి. ఏమండి జిలేబీ ఇది తినకపోతే పద్మమ్మ నన్ను చంపేస్తుంది.
తింటానండి, హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి తింటా.
అలాగైతే ఓకే, వెళ్ళండి. యాక్చువల్లీ అంతర్వేది అన్నవరం చాలా బాగుంటుందంటండి.
ఓ, మంచి ఫ్యామిలీ ట్రిప్ అనమాట.
బే ఫ్యామిలీయా? చిచ్చి, అప్పటికే అడిగానండి. మీ వయసులో అయితే ఓకే, ఈ వయసులో మేము గుళ్ళు గోపురాలు ఏం తిరుగుతున్నారండి.
అయితే ఒక్కలేనా?
ఇంకెవరు వస్తారండి నాతో?
అలా అయితే మనం కలిసి వెళ్దామా?
తప్పకుండా
సరే.
బాగుంటుందండి, వెళ్ళొద్దాం.
వినిపిస్తుంది చెప్పు. ఎంతసేపు నీ గురించేనా? నా గురించి అసలు ఆలోచించవా? ఏంటి అర్థం చేసుకునేది? నీకోసమే కదా అందరినీ వదిలేసుకుని వచ్చింది.
కీర్తనని చూడు చిరు,
ప్లీజ్ మాట్లాడుకు.
ప్రేమించేటప్పుడు ఒకరు లేకపోతే ఇంకొకరు లేరు అన్నట్టు ఉండడం, పెళ్ళైన తర్వాత ఇదిగో ఇలా ఏడవడం. ప్రాబ్లం ఎక్కడుందో అర్థం కాదు, ప్రేమలోనా పెళ్ళిలోనా?
చిరు, వింటున్నావా?
వింటున్నా ఆద్య. యాక్చువల్లీ నువ్వు అడిగిన పాయింట్ చాలా కరెక్ట్. ప్రాబ్లం రెండిట్లోనూ లేదు, మనలోనే ఉంది. ఎందుకంటానంటే అరే, సో ప్రేమ ఎంత అయి, ఆశ ఎంత అవ్వాలంటే ఏం చేయాలి? ఇద్దరి మధ్య ఒక సమస్య వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టేసుకోకుండా ఇద్దరూ కలిసి ఆ సమస్యని ఎలా బయటపడేయాలన్న దాని గురించి ఆలోచించాలి. కానీ అలా చేయరు. ఇది సహజంగా జరిగేది. సో నా విషయానికి వచ్చేసరికి నేనేమంటానంటే, ఓ అమ్మాయి తన ఫ్రీడమ్ కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, పాజిటివ్నెస్, లవ్, కేర్, కోపం ఏమైనా కావచ్చు, ఇలా ప్రతి దానికి మగాడి మీదే డిపెండ్ అయి ఉంటుంది. అందుకే మొత్తం బాధ్యత మగాడే తీసుకోవాలి. కానీ నీకు ఆ విషయంలో టెన్షన్ లేదు ఆద్య. నీకు సంబంధించిన పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటానో లేదో నాకు తెలియదు, కానీ కన్నీళ్ళు మాత్రం పెట్టనివ్వను. నన్ను చేసుకోవటం నువ్వు అదృష్టంలా ఫీల్ అయితే, నిన్ను చేసుకోవటం నేను వరంలా ఫీల్ అవుతాను. ఉన్నంతకాలం ఊపిరిలా కాపాడుకుంటాను. అసలు నీ మీద నాకున్న ప్రేమ. అవును, ఇంతకీ నువ్వు నన్ను ఏమడిగావు? ఏ చాలరా.
సరే, కలిసాక మాట్లాడుకుందాం. సరే.
పొద్దున్న నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకున్నట్టున్నావు.
నేను ముందు కూర్చుంటే తనకి వామిటింగ్ వస్తుందంట.
ఇదొకటి.
ఉన్నదంతా కక్కేశాడులే, మూసుకొని కూర్చో.